ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 22వ అధ్యాయము. శ్రీహరి కృపతో పురంజయుని విజయ దుందుభి. పురంజయుడు తానెంత తప్పిదం చేశాడో అతనికి బుద్ధిపూర్వకంగా తెలిసి వచ్చింది. దాంతో కులగురువు చెప్పిన హితవు తలకెక్కింది. ఆయన చెప్పిన విధంగా చేసేందుకు సిద్ధమై ముందుగా వశిష్ఠుని పాదాలపై పడి క్షమించమని వేడుకుంటూ మీరు చెప్పిన విధంగా తూచా తప్పక చేస్తానంటూ పూజా ఏర్పాట్ల కోసం కదిలాడు పురంజయుడు అని అత్రి మహర్షి అగస్త్యునకు చెప్పాడని జనకరాజేంద్రుడికి వశిష్ఠుడు వివరించాడు. తరువాత ఏం జరిగిందని ఆసక్తిగా అగస్త్యుడు అత్రి మహర్షిని అడగ్గా ఆ మౌనీంద్రుడు ఇలా చెప్పటం మొదలుపెట్టాడని ఇక్కడ జనకునికి వశిష్ఠుడు చెప్పాడు. పురంజయుడు వశిష్ఠుడు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి దైనందిక కార్యక్రమాలు పూర్తి చేసుకుని నదీ స్నానం చేశాడు. అక్కడే సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్నాడు. అనంతరం దేవాలయానికి వెళ్ళి అనంతశయనుణ్ణి షోడశోపచారాలతో పూజించాడు. ఆయన నామాన్ని మనసులో స్మరిస్తూ తన్మయుడై మేను మరచి నాట్యం చేశాడు. సాష్టాంగపూర్వక నమస్కారం చేసి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో విష్ణుభక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఇతని సమీపానికి వచ్చి నిలిచాడు. తులసిమాలలతో నిండిన బ్రాహ్మణుని కంఠం సువాసనలు వెదజల్లుతోంది. ఆయన కంఠం శంఖాన్ని పోలి ఉంది. భుజాలు పొడవుగా నుదుటిపై నిలువునామాలు పెట్టుకొని శ్రీహరికి మారు రూపమా అన్నట్టున్నాడు. అతణ్ణి సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ప్రతిరూపంగానే భావిస్తూ పురంజయుడు వెంటనే ఆయన పాదాలపై పడి శరణు వేడాడు. అప్పుడు ఆ వృద్ధ విప్రోత్తముడు అతనిని ఓదారుస్తూ, రాజా, విచారించకు.
నీవు కోల్పోయిన రాజ్యం మొత్తం నీ పరమవుతుంది, సందేహించకు. అయితే ముందుగా నీవు పారిపోయినప్పుడు నిన్ను విడిచి చెల్లాచెదురైపోయిన నీ సైన్యాన్ని కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులతో పోరాటానికి తలపడు. ఏమాత్రం సంశయం లేకుండా విజయం నీదే అవుతుంది, నీ రాజ్యం నీకు దక్కుతుంది అని ఆశీర్వదించి అక్కడి నుండి అదృశ్యుడయ్యాడు. ఇదంతా ముందు కల అనుకున్నాడు. కానీ అక్కడున్న తన భార్య సహచరులు అందరూ ఈ దృశ్యాన్ని చూచి ఆ ద్విజోత్తమునికి నమస్కరించారు. దీంతో ఇది భ్రమ కాదని వాస్తవమేననుకుంటూ తన సైన్యమంతా ఎక్కడెక్కడ ఉందో చూసి వారిలో ధైర్యాన్ని నింపి తీసుకురావలసిందిగా తన వద్దే ఉన్న మిగిలిన వారిని ఆదేశించాడు. శత్రురాజుల చేతిలో ఘోరంగా దెబ్బలు తిని గాయాలతో ఉన్న సైన్యం ముందు తమ రాజు పంపిన సందేశాన్ని ఆలకించేందుకు ఎంతమాత్రం అంగీకరించలేదు. అయితే ఈసారి సాక్షాత్తు పురంజయుడే వారి వద్దకు వచ్చి తప్పకుండా విజయం మనకే సిద్ధిస్తుందని, ఇందులో అణువంతైనా సందేహం లేదని, నన్ను నా మాటలను నమ్మి యుద్ధానికి నాతో వచ్చి సహకరించవలసిందిగా వారిని కోరటంతో వారంతా సుముఖత వ్యక్తం చేశారు. పురంజయుడు వినయంగా వచ్చి దీనంగా అడగటంతో సైన్యం ఆయన మాట కాదనలేక తమ గాయాలను సైతం లెక్క చేయకుండా యుద్ధానికి యుద్ధభూమిలోకి అడుగుపెట్టింది. తమ చేతిలో ఘోర అవమానాన్ని మూటగట్టుకొని ఓటమి పాలైన పురంజయుడు ఎలా యుద్ధానికి వస్తున్నాడో కాంభోజాది శత్రురాజులకు అర్థం కాలేదు. అయినా పోరు సల్పేందుకు ముందుకు వచ్చి నిలిచిన వారి ముందు ఆలోచిస్తూ నిల్చోవటం సబబు కాదు కదా. పూర్వం యుద్ధానికి బంధాలే ఇప్పుడు శ్రీహరి కరుణతో బలమైన విజయమాలికల్లా పురంజయుడికి మారిపోయాయి. ధర్మబుద్ధితో పాటు ముఖ్యంగా అత్యవసరమైన దైవ సహాయం తోడు కావటంతో యుద్ధానికి వచ్చిన పురంజయుని ముఖాన్ని చూసేందుకు శత్రురాజులు భయపడిపోతున్నారు. పురంజయుని ముఖంలో విరాజిల్లుతున్న తేజస్సు ధాటికి వారు నిలవలేకపోతున్నారు. నాటి యుద్ధంలో సర్వస్వం దెబ్బతిని ఇప్పుడు ఎలాగైనా దాన్నంతటినీ తిరిగి రాబట్టుకునేందుకు ఆకలిగొన్న మృగరాజుల మీదికి ఉరుకుతున్న పురంజయుడు అతని సైన్యం ధాటికి శత్రురాజులు సైన్యం తోకముడిచి పారిపోక తప్పదనిపిస్తోంది. అదీగాక ఈ యుద్ధంలో సాక్షాత్తు ఆ కరివరదుడే పురంజయునికి అండగా ఉండి అతని విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. దైవమే తోడై నిలిచినప్పుడు పరాజయానికి తావెక్కడుంటుంది? ఇంతకు ముందులా యుద్ధం అతి భయంకరంగా సాగటం లేదు, అది ఏకపక్షంగానే సాగింది. విష్ణుమాయ వలన అసలు ఆ యుద్ధంలో ఏ దిక్కున చూచినా బుసగొట్టే కాలనాగుల పురంజయుడే కనిపిస్తున్నాడు.
అతని యుద్ధ నైపుణ్యానికి, చతురతకు కాంభోజాది భూమీశులంతా తలో దిక్కుకు చల్లా చెదురైపోయారు. ఇక పురంజయునితో పోరు సాగించడం తమ వల్ల కాదని భావించి వారంతా హాహాకారాలు చేస్తూ, పురంజయ మమ్మల్ని రక్షించు, కరుణించు అంటూ దీనాలాపాలతో పురంజయునికి నమస్కరించి చావకుండా మిగిలిన సేనలతో సహా యుద్ధభూమిని విడిచి వారి వారి స్వరాజ్యాలకు పారిపోయారు. కులగురువు మాట విని భగవంతుణ్ణి నమ్ముకున్న పురంజయుడు రణంలో విజయం సాధించాడు. దాంతో రాజ్యమంతా అతని వశమైందని అత్రిమహాముని అగస్త్యునికి తెలియజెప్పాడు. అయినా సాక్షాత్తు వైకుంఠవాసుడే మన పక్షాన ఉండి మనల్ని కాపాడుతుంటే మనకు కొరత ఏముంటుంది? హరినామాన్ని నమ్ముకున్నవారు ఆయన కృపకు తప్పక పాత్రులవుతారు. శత్రుభయం ఉండదు. విషం తాగినా అది అమృతంతో సమానమే అవుతుంది. హరినామస్మరణ చేసేవారికి శత్రువు మిత్రుడవుతాడు. అధర్మం ధర్మంగా మారుతుంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మం అవుతుంది, తాడే పామై కరుస్తుంది. కులగురువు మాట విని భగవంతుడిని నమ్ముకున్న పురంజయుడు రణంలో విజయం సాధించాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించలేని వారు తమ ద్రవ్యంతో వారి పేరిట దానధర్మాలు, వ్రతాలు చేయించవచ్చు. అలాంటి వారు కూడా శ్రీహరికి ప్రీతిపాత్రులే. హరి విశ్వపోషకుడు, భక్తరక్షకుడు. ఆయన తన భక్తులకు సదా సంపదలిచ్చి కాపాడుతాడు. శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి, 1000 సూర్యుల తేజస్సున్నవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకాలను తన బొజ్జలో ఉంచుకొని కాపాడుకునే ఆదినారాయణుడు. అలాంటి మహావిష్ణువునకు అత్యంత ప్రియమైన కార్తీక మాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో వారింట లక్ష్మీ సమేతుడై మహావిష్ణువు కొలువుంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంటుంది. కార్తీక మాసంలో శుచిగా పురాణ పఠనం చేస్తే పితృదేవతలు సంతసిస్తారు. వారి వంశమంతా తరిస్తుంది. ఇది సత్యము, యథార్థము. సశేషం ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వావింశోధ్యాయం సమాప్తః. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.